అన్నగారు కమిటీ వాళ్ళు గమనించారా? రెహమాన్ గారు, శ్రీనివాస్ గారు, ఆ చివరి ఈ చివర ఖచ్చితంగా మీరు మనుషులు ఉండాలా. ఈ మధ్య
విజయన్న, ఆ చివర ఈ చివర ఖచ్చితంగా చక్రాలు టచ్ అయినాయో లేదో గమనించాలా ఖచ్చితంగా.
ఈ మధ్య కాలంలో కొంచెం ట్రెండ్ అవుతా ఉంది అది. ఆ చివర ఈ చివర కొంచెం కొలతలు పెట్టడం మీరు మన కమిటీ నుంచి ఖచ్చితంగా ఉండాలి, ఆ చివర ఈ చివర.
బాబు బండి వెనక వెళ్ళే అనిల్, జయన్న, మీరు వాళ్ళతో ఏం గొడవ పడద్దండి. వాళ్ళు రెండు చేతులతో కొట్టినా ఏం చేసినా మళ్ళీ సైడ్కి లాక్కొచ్చి నిలబెట్టండి అంతే. మళ్ళీ వాళ్ళ తర్వాత వాళ్ళంటే వాళ్ళు కంటిన్యూ అవుతారు. వాళ్ళతో ఏం ర్యాష్గా మాట్లాడకండి.
అదేవిధంగా కమిటీ వాళ్ళు చెప్పిన నిర్ణయాల మేరకు దయచేసి వృషభరాజు యజమాని మీరు గమనించాలా. ఎవరైనా తప్పు చేసినా కూడా
అదేవిధంగా ఎద్దుల వృషభరాజు యజమానులు కూడా క్రమశిక్షణతోనే మీ యొక్క రథసారథ్యం వహించాలి. రెండు చేతుల కొట్టినా మా కమిటీ వారు బయటకు తీసుకుని వస్తారు చూడండి మిమ్మల్ని. దయచేసి చెప్తున్నాం, కమిటీ వారు బయటకు తీసుకొని రావడం జరుగుతుంది. అటు సంవత్సరం అటు సంవత్సరం కూడా రెండు చేతుల కొట్టిన వారిని బయటకు తీసుకురావడం జరిగింది. అలాంటి అవకాశం మీరు తెచ్చుకోవద్దండి. దయచేసి చెప్తున్నాను, క్రమశిక్షణతో యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. మళ్ళీ తర్వాతి వారికి మీరు చెయ్యెత్తి చూపించేలాగా మీరు రథసారథ్యం వహించకుండా క్రమశిక్షణతో తోలుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కావాలి మళ్ళీ కానివ్వండి, ఏమి అప్పుడు గంట ఇప్పుడు గంట. డ్రాలో నాలుగవ జత సిద్ధంగా ఉండాలి. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మోరప్ప మనవడు కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తదుపరి జత వచ్చేటువంటి జత కూడా రెండు వేల ఇరవై నాలుగు మోరెప్ప కుమార్ రామయ్య గారు సహకరించలేదేమో, రెండు వేల ఇరవై ఐదు పడుతూనే మంచిగా కాంపిటీషన్ లోకి వచ్చినటువంటి జత తదుపరి జత రాబోతున్నది. చివరి దాకా కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. అందులో కూడా సంసారంలో కొత్త సంసారాల్లో ముగ్గురు వచ్చినారు హెవీ కాంపిటీషన్ కి. చూడాలి చివరి దాకా కూడా.
అన్న సీనన్న గారు, ఆ చివరిలో ఎవరు ఖచ్చితంగా ఉండాలన్న ఉన్నారు కదా. ఎందుకంటే మా పెద్ద శ్రీనివాస్ గారు చెప్తారు ఆ చివర ఈ చివర ఏం జరుగుతుంది అనేది. దయచేసి మీరు ఖచ్చితంగా పెట్టాలి. శ్రీనివాస్ గారు ఏమంటారు?
విజయ్ కొంచెం గలాట కూడా జరుగుతున్నాయి. ఆ చివరి చివర చక్రాలు తగలేదని తర్వాత జత వాళ్ళు ఇబ్బంది పెడతారు.
విజయ్ శ్రీకాంత్ మీరు అవతల చివర ఉండండి.
కొంచెం దగ్గర ఉండాలి.
వీరేష్ నువ్వుగా ఉండు పోయి, వీరేష్ నువ్వుగా లాస్ట్ కూడా అది ఎవరు ఉండలేదు, ఎందుకంటే ఎద్దులు వస్తుంటాయి, వాళ్ళు దూరంగా ఉండమను.
టైం ఎన్ని నిమిషాలు? పది నిమిషాలు, పది నిమిషాలే
బహుశా మీరిద్దరు అవుతానన్నదండి, తర్వాత ఎద్దులు పెడతారు.
క్లారిటీ ఇంకేమన్నా వాడతామా?
ఆడవారు ఆడవారు ఉండండి. మనోడు వాళ్ళు ఎవరైనా సరే కోర్టు లైన్ అవతల ఉండి బయట వాళ్ళని బయట పంపించేటట్టు ఎవరైనా సరే ఉండవచ్చు.
నీకు నీకు కలర్ కనిపిస్తుంది, డార్క్ ఉంది. ఇక్కడ మనకి బాగా కనిపిస్తుంది. లైవ్ వచ్చేసరికి ఏమనిపిస్తుంది అంటే ఫుల్ హెవీగా అనిపిస్తుంది. ఇది అడ్జస్ట్ చేసుకో.
పలానా వాళ్ళు ఉండాలని గ్యారెంటీ ఏం లేదు, మనోరు వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు.
డ్రాలో ప్రదర్శనలో మొట్టమొదటి మొట్టమొదటి జతగా శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ఆశీస్సులతో సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత ఈ జత. బాబు ఎలక్ట్రీషియన్ సౌండ్ పెంచు కొంచెం.
అన్నా వీళ్ళు వెనక వాళ్ళు మీరు సైడ్కి నడవాలన్నా. ఇద్దరు ఇద్దరు వాళ్ళ యజమానులు చాలా మంది ఉన్నా మీరు రథసారథులు వారు మాత్రమే బండి వెనకాల నడచాలి, మీరంతా సైడ్కి ఉండాలి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో నాలుగవ జతగా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మోరప్ప మనవడు కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. రెండు చక్రాలు టక్స్ కావాలి నాగేశు.
అన్నా వీళ్ళు ఏంటన్నా ఎద్దులు వస్తుంటారు ముందుకి, మీరు వెనక్కి జరగాల.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి సురేంద్ర గారి ఎడ్ల జత అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
విజయ్ శ్రీకాంత్ మీరు ఆ లైన్ చూడండి రా, ఎద్దు యజమానులు చూస్తూనే ఉంటారు ఏ కాడి తగిలిందో లేదో అని. తర్వాత వాళ్ళ వాళ్ళే వస్తారు మనకి చెప్పడానికి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత ఒక నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు పగ్గాల కిందికే ఎత్తండి, ఇద్దరిని పగ్గాలతో కూడా కొట్టద్దండి, దయచేసి చెప్తున్నాం. కాలు చేయి కూడా టచ్ చేయకూడదు.
బాబా మీరు వెనక్కుండాలి, ఇంకా వెనక్కుండాలి, బండి పోతుంది, కొంచెం వెనక్కుండండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత రెండు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సురేంద్ర ఇతరులను పగ్గాలతో కొట్టద్దు.
Basha Ongole
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
లైవ్ యూట్యూబ్ వస్తుంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న సురేంద్ర గారి ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ కు పరిగెడుతున్నాయి. ఒకసారి చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి రైతు సోదరులారా. రెండు చక్రాలు టచ్ కావాలి నాగేశు.
అన్నా మీరు వెనక్కి జరగండి అన్నా. ఎద్దులు ముందుకు వస్తుంటాయి, రథసారథి పట్టుకోవచ్చు పట్టుకుపోవచ్చు, కంట్రోల్లో ఉండవు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత మూడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. సురేంద్ర ఇరవై వేల కట్ట రెండు పిన్ను కట్టలు కావాలంటే చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి. హెవీ కాంపిటీషన్ జతలున్నాయి వెనక. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
గౌసు ఇటురా, గౌసు
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
గౌస్ ఇటురా.
బాబు కమిటీ వారు గమనించాలి, ఆ చివర చక్రం తాకాలంట చూడు విజయ్, ఆ చివర చక్రం తాకాలంటున్నారు చూడు.
తమ్ముడు తమ్ముడు ఏ తమ్ముడు
ఒకసారి మళ్ళీ అప్పుడే వచ్చాయి మనకు ఆర్గ్యుమెంట్స్, అప్పుడే వచ్చాయి. రెండు చక్రాలు టచ్ కావాలి.
ఏ మళ్ళీ రెండు చక్రాలు టచ్ కానీ పైకల్లి.
అన్నా మీరు లేనన్నా ఎద్దులు వస్తాయి, వాళ్ళ రెండు చక్రాలు దాటాలంట.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత ఐదు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బార్డర్ లైన్ గమనించాలి. బార్డర్ లైన్ చక్రం టచ్ అయితే వెంకటరాముడు కట్టకుండాలు వెంకటరాముడు ఎవరితో చెప్పించుకోకూడదు మనము. దయచేసి క్రమశిక్షణతో ఉండాలి ఎవరైనా సరే.
ఎద్దులైన పారదనా తర్వాత బాధపడతారు మీరే. ఒకసారి చెప్తాము, రెండోసారి సైడ్కి ఎక్కిస్తాం అంతే.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఎద్దులు కానీ మనిషి నోటే కాదు, ఎద్దులు కానీ సైడ్కి ఎక్కుతాం. పోయినసారి చాలా చేసినాం ఇలాంటివి. క్రమశిక్షణ అంటే
మళ్ళీ రెండు చక్రాలు టచ్ కావాలి. మళ్ళీ తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత ఆరు నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్ రావాలి. చప్పట్లు కేకల విజల్స్ బాబు. బార్డర్ లైన్ కూడా గమనించాలి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. బార్డర్ లైన్ గమనించాలి. కమిటీ వారు బాబు వెనక వెళ్తున్న వారికి బార్డర్ లైన్ గమనించండి.
ఏ తమ్ముడు కొద్దిగా ఎన్నుకోడు.
రెండు చక్రాలు దాటాలన్నా గీత,
సురేంద్ర రెండు చక్రాలు టచ్ కావాలి.
రెండు చక్రాలు టచ్ కావాలి. మీకంటే ఇతర రైతులు కానీ చూస్తుంటారు మిమ్మల్ని, మాకు పేరు తెప్పియద్దండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం కేవలం మూడు నిమిషములు మాత్రమే. మూడే మూడు నిమిషములు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. సురేంద్ర రెండు చక్రాలు టచ్ కానీ ఒకరితో చెప్పించుకోవద్దండి ఎవరైనా కూడా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. గత పదహైదు రోజుల క్రితమే ఈ జత అక్షరాల మూడు లక్షల అరవై వేలకు కొనుగోలు చేశారు మాచాపురం వాస్తవ్యులు. వలగొండ గ్రామానికి సంబంధించినటువంటి జత ఈ జత.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నా నువ్వు గీత దాటతుడా, నువ్వు నువ్వు గీత దాట ఎదురు గీత దాటిస్తా ఖచ్చితంగా.
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
మరి నువ్వేమన్నా అనుకోవచ్చు, హెవీ కాంపిటీషన్ చేతగాని దాటించావే.
బాబు ఖచ్చితంగా లైన్ టచ్ కావాలి.
నువ్వు చూస్తున్నా,
మళ్ళీ వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
నువ్వు సైడ్కి పోతావు ఫస్ట్. నువ్వు అవన్నీ అరసద్దుడు వచ్చి నువ్వు ఇట్లా డ్రామాలు చేస్తే బయట పోతావు ఫస్ట్. నువ్వేమో చెప్పిన వారు చెప్తావు అంతే. నువ్వు చూస్తావంటే చూడంగా పెడతావు బయట పో ఫస్ట్.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
నువ్వు డ్రామాలు చేస్తావేమన్నా.
కానీ సీను సరే కానీ పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషం సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు మాత్రమే. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
అన్నా నెక్స్ట్ కార్డు సిద్ధంగా ఉండాలి, రావాలి. ఈ కార్డు అయిపోయింది, త్వరగా రండి అన్న, టైం వేస్ట్ చేయొద్దండి, ఇప్పటికే లేట్ అయింది. చీకటి అయ్యే లోపల అయిపోవాలి.
నాను ఉంటుంది దాంట్లో నువ్వు దాంట్లో పడేలేవా? బాగా ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది.
ఈ యొక్క డ్రాలో మొట్టమొదటి జతగా ప్రవేశపెట్టినటువంటి యొక్క శ్రీ ఉరుకుంది వీరన్న స్వామి ఆశీస్సులతో సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల తొంభై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగు వేల తొంభై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో నాలుగవ జతగా రావాలి రామయ్య గారు. జత కనిపించడం లేదు.